Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది ఏమిటో తెలుసా? నేను ఒక ప్రీమిక్స్ పౌడర్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో ఎటువంటి కలరు నేను యూజ్ చేయలేదు. గ్రేప్స్ మనకు తెలుసు కదా, గ్రేప్స్తో నేను ఈ ప్రీమిక్స్ పౌడర్ అనేది చేస్తున్నానండి. మనం బయట రస్నా, ట్యాంగ్ వంటివి యూజ్ చేస్తూ ఉంటాము, కానీ దాంట్లో ప్రిజర్వేటివ్స్, కలరు అనేది కలుపుతారు. అటువంటివి ఏమీ యూజ్ చేయకుండా మనము grapes premix powder తయారు చేద్దాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు గ్లాస్లో వేసుకుని హాయిగా తాగేయచ్చు. ఇప్పుడు నేను ఒక 250 గ్రామ్స్ గ్రేప్స్ అనేవి తీసుకున్నానండి. బ్లాక్ గ్రేప్స్ అనేవి నేను తీసుకున్నాను. ఒకవేళ కావాలంటే గ్రీన్ గ్రేప్స్ అయినా తీసుకోవచ్చు. గ్రేప్స్ అనేవి చాలా మెత్తగా కాకుండా కరెక్ట్గా, మంచిగా, తాజాగా అనేది ఉండాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గింజలు లేకుండా ఉంటే కొంచెం బాగుంటుంది, ఉన్నా పర్వాలేదు. గ్రేప్స్ని శుభ్రంగా కడిగేసుకొని దానిని తుడిచేసి నేను మిక్సీ జార్లోనికి వేస్తున్నానండి. మిక్సీ జార్లోనికి వేసి బాగా మనం గ్రైండ్ చేయాలి. అంటే పూర్తిగా పేస్ట్గా అయిపోవాలి. ఎటువంటి వాటరు అనేది మనం అస్సలు యూజ్ చేయకూడదండి. ఈ విధంగా మనం మిక్సీ జారులో చూపిస్తున్న విధంగా మీరు కూడా మిక్సీ చేసుకోండి. పూర్తిగా చక్కగా నలిగిపోవాలన్నమాట. తర్వాత దాన్ని మనం ఫిల్టర్ చేద్దాం. అంటే ఏవైనా కొంచెం తుక్కు అనేది ఉంటుంది కదా, అంటే గ్రేప్స్ మీద తొక్క అనేది ఉంటుంది కదా, ఆ తొక్క అది అంతా మనం బయటకు తీసేయాలి. అందుకని ఈ విధంగా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చెంచాతో తిప్పుతూ ఫిల్టర్ చేసుకోండి. మనం వాటర్ అనేది పోయలేదు కనుక grapes juice అనేది చాలా చిక్కగా అనేది వస్తుంది ఈ విధంగా. ఎందుకంటే మనం చేస్తుంది రియల్ grapes పౌడర్ కనుక, అందుకని చెప్పేసి ఈ విధంగా మనం చేసుకుంటూ ఉండాలి. పూర్తిగా జ్యూస్ అంతా కిందకి దిగిపోవాలి, పిప్పి మాత్రమే బయట ఉండిపోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చూడండి, పూర్తిగా జ్యూస్ అనేది మనం బౌల్లోనికి తీసేసుకున్నాం అన్నమాట. అసలు తడి అనేది మాత్రం మీరు తగిలించుకోండి, ఎందుకంటే ఇది సంవత్సరమైన నిల్వ అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలర్ కానీ అస్సలు మనం యూజ్ చేయము. పూర్తిగా వీడియో మొత్తం చూడండి. ఒకవేళ రెసిపీ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా మనం grapes juice అనేది తీసేసుకున్నాం. దాంట్లో పిప్పిని మొత్తం మనం పక్కన తీసి పెట్టేసాము. ఇప్పుడు మనం దీనిలో యాడ్ చేసుకోవాల్సినది ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ అండి. చూడండి, grapes juice అనేది చాలా చిక్కగా వచ్చింది కదా. తర్వాత మనం 250 గ్రామ్స్ అనేది గ్రేప్స్ తీసుకున్నాం కనుక 250 గ్రామ్స్ షుగర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు 250 గ్రామ్స్ షుగర్ని మనం ఆ గ్రేప్స్ జ్యూస్లో కలిపేసేయాలండి. మనము దీనిని వేడి చేయాల్సిన అవసరం కానీ అస్సలు లేదండి. స్టవ్ లేకుండా మనము ఈ ప్రీమిక్స్ పౌడర్ని తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా పూర్తిగా మెల్ట్ అయిపోయే విధంగా మనం చూసుకోవాలి. బాగానే షుగర్ అంతా ఆ జ్యూస్లో బాగా కలిసిపోవాలి.
ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి. ఒకవేళ ఈ టైంలో మీరు షుగర్ వేయకుండా ఇంకొక సమయంలో కూడా వేయవచ్చు, అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు మనం గ్రేప్స్ జ్యూస్లోని షుగర్ అనేది యాడ్ చేసి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న దానిని మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మనం పోసుకోవాలి. ఒకవేళ షుగర్ మీరు ఈ సమయంలో పోయకూడదు అనుకున్నప్పుడు ఒక grapes juice ని ఇలా ప్లేట్లో వేసి శుభ్రంగా మనం ఏం చేయాలంటే దీనిని ఆరబెట్టాలండి. ఎండలో మాత్రం అస్సలు పెట్టకండి. ఎండలో పెడితే ఏంటంటే మనం షుగర్ ఆల్రెడీ కలిపాం కనుక అది కొంచెం పాకంగా జ్యూసీ ఇంకా అంటే ఆరిపోదుమాట తొందరగా. అందుకని చెప్పేసి ఫ్యాన్ కింద మాత్రమే పెట్టండి, రూమ్ టెంపరేచర్లోనే. బయట ఎండలో మాత్రం అస్సలు పెట్టకండి. ఈ విధంగా జ్యూస్ని అనేది ప్లేట్లో పోసి ఒక ఫ్యాన్ కింద అనేది పెట్టేసేయండి. దీనిని అస్సలు కదపకండి. కదపకుండా అలా ఒక చోట ఫ్యాన్ కింద పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత అది ఏంటంటే నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా మనకది గట్టి పడుతుంది. ఒక 3 రోజుల తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా చూడండి, పౌడర్ పౌడర్ కింద అయిపోతుంది. కానీ ఇది పూర్తిగా ఆరిందా, పూర్తిగా పౌడర్ కింద వచ్చిందా లేదా అని ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ఒక్కసారి మనం ఏం చేయాలంటే చేతితో ఒకసారి చూడాలి. తర్వాత స్పూన్తో మనం చెక్ చేస్తున్నప్పుడు కానీ స్పూన్కి కొంచెం అంటుకున్నట్టుగానే ఉండి కొంచెం జిగటగా ఉన్నట్టు అనిపించింది అంటే ఇంకా ఆరాలని అర్థమండి. ఒక్కసారి నేను చేతితో చూపిస్తున్నాను చూడండి. చూడండి, చేతితో ఈ విధంగా చూపిస్తున్నాను కదా, పొడి పొడిగా అయితే అవుతుంది. కానీ చూడండి చేతికి అనేది అంటుకుంటుంది ఇంకానే. చూసారు కదా, కొంచెం grapes juice అనేది చేతికి అంటుకుంటుంది. చేతికి అంటుకుంటుంది అంటే పూర్తిగా ఆరలేదు, అంటే పూర్తిగా పౌడర్ కింద తయారవ్వలేదని అర్థం అన్నమాట. అందుకని మరొక 2 రోజులు అనేది నేను ఫ్యాన్ కింద ఉంచానండి. మరి ఒక 2 రోజుల తర్వాత నేను తీసి చూపిస్తున్నాను చూడండి, ఇది చక్కగా బాగా పౌడర్ కింద మాత్రం అయిపోయింది. చేతితో కూడా ఒక్కసారి మనం చెక్ చేసేద్దాం. చూడండి, చేతుల్లో కూడా తీసి చూపిస్తున్నాను, ఎక్కడ చేతికి అనేది అస్సలు అంటుకోవటం లేదు. అంటుకోవటం లేదంటే ఇది పూర్తిగా పౌడర్ కింద అయిందని అర్థము. ఇప్పుడు దీనిని మనం ఏమి చేయాలి అంటే ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసి మనము పూర్తిగా మిక్సీ చేయాలి. పూర్తిగా మిక్సీ అనేది చేసేయాలండి. దీంట్లో నేను గ్లూకోజ్ పౌడర్ కూడా ఒక 3 to 5 spoons అనేది వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీరు కూడా గ్లూకోజ్ పౌడర్ అనేది ఒక 3 స్పూన్స్ వేయండి. దీనిని మీద మూత పెట్టి శుభ్రంగా గ్రైండ్ చేసేయండి.
గ్రైండ్ చేసేస్తే చూడండి, ఈ విధంగా పౌడర్ కింద తయారవుతుంది. ఎటువంటి కలరు మనం యాడ్ చేయలేదు, ఓన్లీ బ్లాక్ గ్రేప్స్ మాత్రమే మనం యూజ్ చేసాము. చూడండి, ఎటువంటి కలరు ప్రిజర్వేటివ్స్ లేకుండా మనం ఈ విధంగా పౌడర్ కింద మనం చేసుకుని స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఈ విధంగా అసలు తడి మాత్రం తగిలించకండి. స్టోర్ చేసి పెట్టుకుంటే ఈజీగా 6 మంత్స్ దాకా ఉంటుంది. అంటే 6 మంత్స్ టు 1 ఇయర్ దాకా మనం ఉంచుకోవచ్చు, అస్సలు పాడవదండి. ఇది నేను ఇదే విధంగా నేను ఆరెంజ్ ప్రీమిక్స్ పౌడరు, తర్వాత లెమన్ ప్రీమిక్స్ పౌడర్ కూడా నేను చూసి చూపించానండి. ఇప్పటికీ నేను యూజ్ చేస్తూనే ఉంటాను అవి. ఈ విధంగా మీరు కూడా తయారు చేసి ఇంటిలో పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చక్కగా సమ్మర్లో కానీ వింటర్లో కానీ పిల్లలు గ్రేప్స్ అనేది తినరు కదా, వాళ్ళకి ఎప్పుడైనా కావాలనుకుంటే ఈ విధంగా రియల్ grapes juice అనేది మనం ఇవ్వవచ్చు. ఇప్పుడు నేను ఒక్కొక్క గ్లాస్లో ఒక్కొక్క చెంచా మాత్రమే పౌడర్ వేసానండి. తర్వాత ఫుల్గా వాటర్ వేసేసాను. మనము ఎటువంటి షుగరు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, వాటర్తో చేస్తే సరిపోతుంది. ఒకవేళ కావాలనుకుంటే 2 స్పూన్స్, అంటే మరికొంచెం చిక్కగా కావాలనుకుంటే 2 స్పూన్స్ పౌడర్ అనేది వేసుకోవచ్చండి. నేను ఒక్కొక్క స్పూన్ వేసి పూర్తిగా వాటర్తో గ్లాసు నింపేసి ఒక్కసారి కలిపేసాను. కలిపేసిన తర్వాత చక్కగా ఒక మింట్ లీవ్ వేసామంటే మంచి చూడడానికి కూడా బాగుంటుంది కదా, అందరూ ఇష్టంగా తాగుతారండి ఈ grapes juice అనేది. ఎలా ఉంది నేను చేసిన grapes premix powder? నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి, ఒక లైక్ వేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు